Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో కొన్ని యూస్ఫుల్ టిప్స్ అయితే చూపిస్తున్నాను. ఇన్ని రోజులు ఫ్యాన్ దులుపుకోవడానికి ఎంత కష్టపడ్డారో కదా, ఇలాంటి టిప్స్ తెలిసిందనుకోండి ఆ కష్టం అనేది ఉండదు, చాలా ఈజీగా నిమిషాల్లో దులుపుకోవచ్చు అనమాట. ఇంకా ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం జనరల్గా అయితే నాన్ స్టిక్ ప్యాన్స్కి ఇలాంటి వుడ్ స్టిక్స్ అయితే యూజ్ చేస్తుంటాం కదా. అలాంటప్పుడు కొన్నాళ్ళు యూజ్ చేయలేదనుకోండి, బాగా ఫంగస్ లాగా వచ్చేసి బూస్ట్ లాగా ఫామ్ అవుతాయి, తెల్లగా పేలినట్టుగా అనిపిస్తాయి కదా. అలాంటప్పుడు ఈ ట్రిక్ని ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు ఒక వెడల్పాటి ఒక ప్లేట్ తీసేసుకోండి. తీసుకున్న తర్వాత అందులో వేసేసుకోవాలన్నమాట స్పూన్స్. వేసేసుకున్నాక ఇప్పుడు దీని మీదకి వేడి వేడి నీళ్ళు వేసుకోవాలి. వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల ఏంటంటే ఇవి త్వరగా నానిపోతాయి. వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు నాననివ్వండి. ఆ లోపు బాగా సాఫ్ట్ అవుతుంది, మురికి అనేది త్వరగా పోతుంది. సో ఇప్పుడైతే నేను ఒక 5 నిమిషాల తర్వాత దీన్ని నార్మల్ నారుతోనే క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా పోతుందో. దీన్ని మరీ గట్టిగా రుద్దాల్సిన అవసరం లేదనమాట. ఈ విధంగా పై పైన రుద్దినా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. చిన్నవి రెండు ఉన్నాయి కదా, నేను రెగ్యులర్గా యూజ్ చేస్తున్నాను. ఈ పెద్దవైతే ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తున్నాను, అందుకని బాగా పీలినట్టుగా ఉన్నాయి. చాలామంది అలాగే చేస్తుంటారు కదా. ఇప్పుడు వీటిని బాగా క్లీన్ చేసిన తర్వాత కడిగి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కడిగిన తర్వాత ఒక క్లాత్ నీట్గా తుడిచేసుకోవాలని. ఇలా నీట్గా తుడుచుకున్న తర్వాత ఇప్పుడు కుకింగ్ ఆయిల్ తీసుకోండి. అంటే మనం వంటకి యూజ్ చేస్తాం కదా, అదే ఆయిల్ తీసుకోండి. తీసుకుని కొద్దిగా అప్లై చేసేసుకోండి. ఈ విధంగా బాగా అప్లై చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నారనుకోండి, అంటే మనం వాడిన తర్వాత ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసేసి పక్కన పెట్టేసుకున్నారనుకోండి, ఇంకా ఎప్పుడు యూజ్ చేసినా కూడా చాలా నీట్గా అనిపిస్తాయి. ఏమాత్రం ఫంగస్ వచ్చినట్టు ఫీల్నట్టు అనేది అనిపించదు అసలు. ఇదే విధంగా మట్టి పాత్రలు కూడా ఇదే ట్రిక్ని ట్రై చేయండి. యూజ్ చేసిన తర్వాత వాటిని బాగా క్లీన్ చేసేసి తుడిచిన తర్వాత ఇలా ఆయిల్ రాసి పెట్టారనుకోండి, అవి కూడా అంతే చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. ఏమాత్రం కలర్ అనేవి చేంజ్ అవ్వవు. ఈ ట్రిక్ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి హ్యాంగర్స్ తీసుకోండి. అంటే బట్టలకి యూజ్ చేస్తాం కదా, ఆ హ్యాంగర్స్ తీసుకోండి. ఒకటి ఉంటే సరిపోతుంది దీనికైతే. తీసుకున్న తర్వాత ఇంకా దీనికి కావాల్సింది ఏంటంటే వేలు. పాత వేలు ఏమైనా ఉంటుంది కదా, వేలు తీసుకోండి. లేదంటే ఏమైనా క్లాత్ ఉంటే క్లాత్ తీసేసుకోండి. వేలు అయితే ఒకేసారికి విధంగా చుట్టుకోవడానికి ఈజీ అవుతుందన్నమాట. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పొడవుగా తీసేసుకుని వేలుని ఈ విధంగా చుట్టుకోవాలి. ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా హ్యాంగర్కి చుట్టేసుకోవాలి. సో ఈ విధంగా అంతా కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా నీట్గా చుట్టేసుకోండి. ఇలా చుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే దీనికి కావాల్సింది ఒక పొడవుగా ఉన్నది ఒక థ్రెడ్ తీసుకోండి. అంటే ఎక్కడైతే ఎండ్ చేసామో ఆ ప్లేస్లో నుంచి థ్రెడ్ తీసుకోవాలన్నమాట. అంటే థ్రెడ్ తీసుకునే విధంగా ఫస్ట్లో కొంచెం ఇలా ముడి పెట్టేసుకోండి. ఇలా ముడి పెట్టుకోవడం వల్ల ఏంటంటే అది ఊడిపోకుండా ఉంటుంది. వేలు మనం చుట్టాం కదా, అది ఊడిపోకుండా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా ఒక 2 ముడులు వేసేసుకోండి కొంచెం గట్టిగా. వేసేసుకున్న తర్వాత ఇది ఇంకా కొంచెం లూజ్ అవ్వకుండా ఏం చేస్తారంటే అక్కడక్కడ కొంచెం ఇలా చుట్టేసుకోండి ఆ థ్రెడ్ని. ఈ విధంగా చుట్టూ చుట్టేసుకోండి. ఇలా చుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా కొద్దిగా మిగిలి ఉంటుంది, అందుకని కొంచెం పొడువుగా ఉన్న థ్రెడ్ తీసుకోమని చెప్పినాను నేను. ఇంకా కొంచెం మిగిలి ఉంటుంది కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇంకా నెక్స్ట్ కావాల్సింది ఏంటంటే ఒక స్టిక్.
అంటే మనం మాప్కి యూజ్ చేస్తాం కదా, అలాంటి స్టిక్ అనమాట. ఒక స్టిక్ తీసుకోండి. మనం మాప్ యూజ్ చేసిన తర్వాత అలాంటి స్టిక్స్ పడేయకుండా ఇలాంటి దానికి చాలా బాగా యూజ్ అవుతాయి. స్టిక్ని ఈ విధంగా హోల్ ఉంటుంది కదా, అక్కడ హ్యాంగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అది స్టిఫ్గా ఉండేలాగా బాగా కట్టుకోవాలన్నమాట. అంటే లూజ్ అవ్వకుండా కొంచెం గట్టిగా కొంచెం 2-3 మూడ్లు ఈ విధంగా చుట్టేసుకుని కొంచెం స్టిఫ్గా వస్తుంది. సో ఈ విధంగా బాగా చుట్టేసుకుని ఒక 2 మూడులు ఈ విధంగా గట్టిగా కట్టేసుకున్నారనుకోండి, స్టిఫ్గా ఉంటుందన్నమాట, ఊడిపోకుండా ఉంటుంది. ఒకవేళ థ్రెడ్ తక్కువ వచ్చిందనుకోండి, ఇంకా కొద్దిగా ఎక్స్ట్రా థ్రెడ్ తీసుకున్నా ఈ విధంగా గట్టిగా ముడి పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బాగా ముడేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు దీంతో ఫ్యాన్ని ఈజీగా దులుపుకోవచ్చు అనమాట. చూసారా ఫ్యాన్ అయితే ఎంత డస్ట్ పట్టిందో. నేను వీడియో కోసమే నేను దులపలేదనమాట. ఒక 15 డేస్ అయిపోయి ఉంటుంది, అప్పటి నుంచి నేనైతే డస్ట్ దులపలేదు. ఇలా బాగా దుమ్ము అనేది పట్టిపోయి ఉంటుంది కదా, అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఈ విధంగా లోపల పెట్టేసేయండి. ఈ విధంగా లోపల పెట్టేశారనుకోండి, అంటే పైన రెక్కల పైన కూడా డస్ట్ అనేది బాగా ఫామ్ అయిపోయి ఉంటుంది కదా, కింద పైన క్లాత్ ఉండడం వల్ల ఏంటంటే ఇలా లోపలికి పెట్టేసి ఇలా దులుపుకోవడం వల్ల నీట్గా వచ్చేస్తుంది అనమాట. అంటే దీనికి మనకు దులుపుకోవడానికి నిచ్చెనను కానీ లేదా పెద్ద పెద్ద స్టూల్స్ కానీ ఏమీ అవసరం లేదు. చాలా ఈజీగా ఈ ట్రిక్తో ఈ మెథడ్ని యూజ్ చేసేసి క్లీన్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అనిపిస్తుంది అనమాట. ఇన్నాళ్ళు కష్టపడి ఉంటారు కదా, అలాంటి కష్టం అనేది ఉండదన్నమాట. ఈ ట్రిక్ను ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఇంకా కొంతమందికి యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి. సో ఈ విధంగా దులుపుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి, అప్పటికిప్పటికి ఎంత చేంజెస్ ఉన్నాయి. అప్పుడు ఫుల్ బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది, ఇప్పుడు బాగా వైట్ కలర్లో కనిపిస్తుంది కదా. డస్ట్ కూడా చాలా చక్కగా పోతుందన్నమాట. అంటే మనం దులుపుకోవడానికి కూడా చాలా ఈజీ అనమాట. ఇంకొకరు సపోర్ట్ కూడా ఏమి అవసరం లేదు. ఇలా ఒకసారి రెడీ చేసేసుకుని ఒక వారానికో 10 రోజులకు ఒకసారి ఇలా అన్ని ఫ్యాన్లన్నీ కూడా దులుపుకున్నారనుకోండి, డీప్ క్లీనింగ్ చేసే పని అయితే తగ్గిపోతుందన్నమాట. సో చూసారా ఎంత క్లీన్ అయిపోయిందో. ఇప్పుడు ఫ్యాన్ ఆన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత ఫాస్ట్గా తిరుగుతుందో. ఇంకొక విషయం తెలుసా మీకు, డస్ట్ ఉందనుకోండి ఫ్యాన్కి స్పీడ్ అనేది అంత స్పీడ్ ఉండదన్నమాట. ఒకసారి అబ్జర్వ్ చేయండి, డస్ట్ ఉన్నప్పుడు దులిపిన తర్వాత అబ్జర్వ్ చేసి చూడండి ఫ్యాన్ అనేది ఎంత స్పీడ్గా ఉంటుందో. సో ఈ విధంగా నేనైతే ఇప్పుడు దులిపిన తర్వాత ఈ మాప్ని చూపిస్తున్నాను చూడండి. ఇది జార్జెట్ క్లాత్ కాబట్టి దీనికి అతుక్కోలేదు, నార్మల్ కాటన్ క్లాత్కి అయితే బాగా అతుక్కుంటుందన్నమాట. ఈ విధంగా చుట్టుకుని రెడీ చేసుకుని పెట్టారనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంకొకరు సపోర్ట్ లేకుండా, స్టూల్ లేకుండా, నిచ్చెన లేకుండా చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా తక్కువ మసాలాలతో అలాగే చాలా తక్కువ నూనెతో చేపల ఫ్రై అయితే చూపిస్తున్నాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చేయడం కూడా చాలా ఈజీ. ఇంకా దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక 4 మ్యాక్రెల్ ఫిష్ తీసుకున్నాను. కన్నడలో అయితే బాంగడే అంటారు వీటిని. నేనైతే ఒక 4 తీసుకున్నాను. ఇవి సీ ఫిష్ అనమాట. ఇక్కడైతే మాకు సీ ఫిష్ ఎక్కువ దొరుకుతున్నాయి అందుకని చెప్పేసి మ్యాక్సిమం సీ ఫిష్తోనే చూపిస్తున్నాను రెసిపీస్ అన్నీ కూడా.
మీరు నార్మల్ చేపలతో కూడా ఇదే మసాలా పట్టించి చేసేయచ్చు అనమాట. సో ఇప్పుడు నేనైతే వీటికి ఈ విధంగా గాడ్స్ పెట్టుకుని తీసుకుంటున్నాను. ఇలా గాడ్స్ పెట్టుకుని చేసుకోవడం వల్ల ఏంటంటే మసాలా అనేది చక్కగా పడుతుందన్నమాట. సో ఈ విధంగా అన్నిటికి కూడా గాడ్స్ పెట్టుకుని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికి మసాలా కోసం ఒక ప్లేట్ తీసుకుని అందులోకి ఒక స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి, ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు, చికెన్లోకైనా చేపల్లోకైనా సాల్ట్ కొంచెం తక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, లేదా కరెక్ట్గానే వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోని కోటింగ్ కోసం ఒక స్పూన్ బియ్యపిండి, ఒక స్పూన్ శనగపిండి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక అర చెక్క వరకు నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం ప్లేస్లో ఇందులో చింతపండు రసం కూడా వేసుకోవచ్చు. నేనైతే నిమ్మరసం వేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటే కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అనేది మరీ పల్చగా కాకుండా కొంచెం తిక్కగానే కలుపుకోవాలి. సో కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట, కొంచెం తిక్కగా ఉండాలి. ఇప్పుడు చేప ముక్కలు పట్టించాలి. చేప ముక్కలు తీసేసుకుని లోపల బాగా అప్లై చేసుకోండి, చప్పగా రాకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా లోపలంతా కూడా బాగా అప్లై చేసేసుకున్న తర్వాత పైన కూడా అప్లై చేసుకోవాలన్నమాట. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా లెఫ్ట్ హ్యాండ్స్తో పట్టుకోండి. లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకునే విధంగా రైట్ హ్యాండ్తో ఇలా పట్టించారనుకోండి, మనం గాడ్స్ పెట్టుకున్నాం కదా, లోపల వరకు కూడా ఇంకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా రెండు సైడ్లో కూడా మరీ పల్చగా కాకుండా కొంచెం తిక్కగా అప్లై చేసుకోండి. తినేటప్పుడు మసాలా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా అన్నిటికి కూడా అప్లై చేసేసుకోవాలి. చాలా ఈజీగా చాలా తక్కువ మసాలాలతో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అన్నిటికి కూడా నేను అప్లై చేసేసుకున్నాను. చేసేసుకున్నాక ఇప్పుడు వీటిని మినిమం ఒక గంట సేపు అయినా మ్యారినేట్ చేసుకోండి. నేనైతే గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ కాస్త బాగా హీట్ అవ్వాలన్నమాట. హీట్ అయిన తర్వాత జస్ట్ ఒక్క స్పూన్ ఆయిల్ వేస్తున్నాను అంతే. చాలా తక్కువ నూనెతో ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయితేనే చేపలకు పట్టించిన మసాలా అనేది ప్యాన్కి అతుక్కోకుండా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఆయిల్ మాత్రం బాగా హీట్ అవ్వాలి, అలాగే ప్యాన్ కూడా హీట్ అవ్వాలి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా మసాలా కూడా మిగిలింది కదా, పైన కొద్దిగా అప్లై చేసుకుంటున్నాను. సో ఈ విధంగా పైన కూడా బాగా అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మంటని మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చాలా తక్కువ ఆయిల్ వేసుకున్నాం కాబట్టి ఎక్కువ మంట పెట్టారనుకోండి అది మాడిపోతుంది అనమాట. సో ఈ విధంగా వేగడానికి ఒక 5 నిమిషాల టైం అయితే పడుతుంది. చూసారా, ఎక్కడ కూడా మసాలా అనేది ప్యాన్కి అయితే అతుక్కోకుండా ఎంత చక్కగా వచ్చిందో. సో ఇప్పుడు రెండో వైపు కూడా ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఆయిల్ అనేది సైడ్స్కి ఉంటుంది కాబట్టి కొంచెం ఇలా కదుపుకోండి, ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది.
సో ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత తీసేస్తున్నాను చూడండి. టోటల్గా ఒక 10 నిమిషాల్లో ఫ్రై అయితే అయిపోతుందన్నమాట. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూస్తున్నారు కదా, చూస్తేనే నోరు ఊరుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ మసాలాలతో చాలా తక్కువ నూనెతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇదే విధంగా నార్మల్ ఫిష్ అంటే చెరువు చేపలు కూడా ఇదే విధంగా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా వస్తుంది. చూసారా ఎంత బాగుందో. ఈ రెసిపీ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. Thank you.